నెల్లూరు జిల్లా కోవూరులోని పోలీస్ స్టేషన్, ఎంపీడీఓ కార్యాలయాల్లో గణతంత్ర దినోత్సవ కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా trainee DSP Hemalatha, CI Srinivasarao, SI Ranganath Goud, ZPTC Srilatha, MPP Parvathi, MPDO శ్రీహరిలు జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా వారు ఎందరో మహానుభావుల క్రమశిక్షణతో సాధించిన స్వతంత్ర స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కార్యాలయాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ఎండిఓ గారికి, అలాగే ఎంపీటీసీ గారికి, ఎంఈఓ గారికి, యూపీఆర్టీ గారికి, అందరికీ, అధికారులకు, విద్యార్థులకు, మండల ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన గౌరవ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మండలాన్ని ఎంతో అభివృద్ధి పరుస్తూ అన్ని సంక్షేమ పథకాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అందజేస్తున్నటువంటి ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా ప్రజలందరికీ అందించడంలో ఈరోజు ముందున్నాము. అలాగే కోవూరు మండలాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు అందరికీ అండగా ఉన్నారు. వారి సమక్షంలో మన మండలం ముందులో ఉంది. అన్ని సంక్షేమ పథకాలు ప్రజలు అందిస్తూ అభివృద్ధి పథంలో ఎంతో సారు ముందున్నారు. రాబోయే ఎలక్షన్లో కూడా సారు అఖండ విజయం సాధిస్తారని ఆశిస్తూ అందరికీ కూడా మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శుభాకాంక్షలు. ఈరోజు 26th జనవరిన మనం రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మనకు 1950 నుంచి ఈ రిపబ్లిక్ డే సెలబ్రేషన్ అనేది కంటిన్యూ చేస్తున్నాం because of constitution making. ఈ రోజున we have adopted the constitution which is written by so many intellectuals, and the Doctor BR Ambedkar is the chief person who has written these constitutions. మనం ఈ రోజు నుంచే ఈ ఒక ఇండియాని ఒక రిపబ్లిక్గా తీర్చిదిద్దాము. అంటే బ్రిటిష్ పాలన నుండి మనం ఒక స్వతంత్రమైన దేశాన్ని పాలించడానికి కావాల్సిన రాజ్యాంగాన్ని రాసుకొని దాన్ని అమలుపరిచిన రోజు ఈరోజు. సో ఈ కాన్స్టిట్యూషన్ వల్ల చాలా అణగారిన వర్గాలని, అందరి రైట్ టు ఈక్వాలిటీ అని, ఫండమెంటల్ రైట్స్ అని, directive principles of state policy అని, ఫండమెంటల్ డ్యూటీస్ అని, ఇంకా మన చాలా డ్యూటీస్ని, ఒక దేశాన్ని ఎలా పరిపాలించాలి, ఒక పొలిటికల్ పార్టీస్ అనేవి ఎలా ఉండాలి, ఎలా ఎన్నుకోవాలి, ఒక లా మేకింగ్ అనేది ఎలా జరగాలి, పార్లమెంట్ అనేది ఎలా నడవాలి, స్టేట్ అసెంబ్లీస్ అనేది ఎలా నడవాలి, వీటన్నింటి గురించి మనం ఒక రాజ్యాంగంలో ఒక పుస్తకాన్ని రాసుకుని ఈరోజు అడాప్ట్ చేసుకొని ఈ రోజున మనం దాన్ని ఇంప్లిమెంట్ చేసుకున్నాము 1950లో.
సో ఈ మన దేశంలోనే అతిపెద్ద కాన్స్టిట్యూషన్ అండ్ ప్రపంచంలోనే అతిపెద్ద కాన్స్టిట్యూషన్ ఒక మన దేశంలోనే ఉంది. It's a lengthy constitution. So everyone has to respect the constitution and has to implement the constitution. They have to follow the fundamental duties. They have to implement them and follow the fundamental rights. Thank you.
ప్రజల ద్వారా ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రభుత్వంతో పని చేయించుకోవడం, ప్రజలకి అవసరమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా అమలు చేసుకునేటువంటి అవకాశం మనకి కలిగింది. ఈరోజు మన మండల పరిషత్తు పరిధిలో దాదాపు అన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ, నవరత్నాలు కానీ మిగిలిన ఇంకా దాంట్లో లేని కొత్త కార్యక్రమాలన్నింటినీ కూడా అమలు పరుచుకుంటున్నాం. సో దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం ద్వారా వస్తున్నటువంటి కార్యక్రమాలను కూడా అమలుని చేసుకుంటూ, వీటి ద్వారా కాకుండా మండల పరిషత్తు జనరల్ ఫండ్ నుంచి కానీ లేకపోతే 15వ ఆర్థిక సంఘం నుంచి కానీ ప్రజలకు అవసరమైనటువంటి అభివృద్ధి వసతులు, మెరుగైనటువంటి వసతులు కల్పిస్తూ సంక్షేమ కార్యక్రమాలు కూడా అన్నింటినీ కూడా అమలు చేస్తూ మండలాన్ని ముందంజలో పెట్టుకుని ఉన్నాం. ఇంకా కూడా రాబోయే రోజుల్లో ఇంకా మండల పరిషత్ సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు, మిగతా అన్ని ప్రభుత్వ విభాగాలతోటి సమన్వయం చేసుకుని ప్రజాప్రతినిధుల యొక్క సహకారంతో, గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ మండలాన్ని ముందంజలో ఉంచడంలో మేమందరం కూడా కష్టపడి పనిచేస్తామని చెప్పని అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అందరికీ మండల వాసులకి, ప్రజాప్రతినిధులకి, ప్రజలందరికీ, అధికారులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
परेड विश्राम, परेड सावधान, हिलमत। श्रीमान, गणतंत्र परेड आपके लिए निरीक्षण है। परेड सेलेक्ट, परेड जनगणना शुरू कर।
ఒక్క సెకండ్.
सावधान।
ఓకే.
లాగేది అదే సార్, అదే అదే.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.